కోణార్క దేవాలయానికి వెళ్ళు. కోణార్క దేవాలయం చూసావా? వెళ్ళావా?
లేదు.
వెళ్ళు. వెళ్తే నీకు అక్కడ చక్రం ఉంటుంది. చక్రం నీకు టయాన్ని చూపిస్తుంది.
అవునవును.
దాని మీద నువ్వు కావాలనంటే మన నెట్లో కూడా చూడొచ్చు. మేము చూసొచ్చాం. నీకు ఆ కోణార్క ఆలయం మీద అనేక రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సూర్యుడు దేనికి చిహ్నం? టైం కదా.
అవును అవును.
ఆ టైంను చూపించేటటువంటి 12 రకాల 12 చక్రాలు. అండ్ నీకు వైద్యానికి సంబంధించి అనేక విషయాలను చెప్పున్నారు. ఏది బొమ్మల ద్వారా, శిల్పాల ద్వారా.
అవును అవును అవును
సెక్స్కి సంబంధించి అనేక విషయాలను చెప్పున్నారు.
అవును అవును
మరి అన్ని విషయాల్ని నీకు ఒక్క సెక్స్ అని, లేదు వైద్యం అని, లేదు టైం అని, ఇవన్నీ కాకుండా అనేక రకాలైన విషయాల్ని, మన పురాణ గాథల్ని, వీటిలన్నింటినీ దేవాలయాల మీద బొమ్మలుగా చెక్కి మనకు అందించారు.
అవును.